Hi, welcome to Shivaganga taro. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా, ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులు, మన గణపయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలి, అందరితో పాటు నాకు కూడా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? ఓకే అండి, ఈరోజు మనకు యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తుందో చూద్దాం. మరి మొత్తానికైతే మన కంటెంట్ ఏందనేది నేను కొంచెం మ్యాటర్ ఇప్పుడు చెప్తాను, చెప్పిన తర్వాత నేను కంటెంట్ ఏందో చెప్తాను, ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు నేను ఈ కార్డ్స్ అయితే నేను షఫల్ చేస్తాను. షఫల్ చేసే ముందు ఫస్ట్ యూనివర్స్కి మీరు లైక్ ఇవ్వండి. అంటే మీకు యూనివర్స్ అంటే మంచి, అంటే విశ్వం విశ్వం నుంచి మీకు ఒక మంచి మెసేజ్ అయితే వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. యూనివర్స్కి మీరు ఫస్ట్ లైక్ ఇవ్వండి. అంటే యూనివర్స్కి మీరు ఇలా లైక్ ఇచ్చేస్తే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. యూనివర్స్ నుంచి మీకు కరెక్ట్ మెసేజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అందుకే నేను ఫస్ట్ ఇదే మాట చెప్తున్నా, ఫస్ట్ లైక్ ఇవ్వండి. మీకు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసిన తర్వాత నచ్చితేనే కామెంట్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదని చేయండి, నో ప్రాబ్లం, ఏమీ అనుకునేది ఏమీ లేదు, ఓకేనా? ఓకే, మరి నేనైతే కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీరైతే ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క ముఖ చిత్రాన్ని మనసులో ఒక త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ గుర్తుంటే వారి డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ముఖ చిత్రాన్ని ఖచ్చితంగా పాజిటివ్గా తలుచుకుంటూ ఉండండి. అలా తలుచుకోవడం వల్ల మీకు తన నుంచి కొంచెం దగ్గర అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి, ఓకేనా? ఇలా అనుకోండి. ఇంకొకటి ఏంటి అంటే నేను కార్డ్స్ షఫల్ చేసే అంతసేపు అలా అనుకోండి. ఈ రీడింగ్ వచ్చేసి టైమ్లెస్ రీడింగ్, మీ కళ్ళ ముందు ఎప్పుడు వచ్చినా మీరు చూడొచ్చు. ఇంకొకటి male female both of you ఇద్దరికి వర్తిస్తుంది. మీకు ఓన్లీ ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ రీడింగ్ అయితే కాదు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వారు కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. అది మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి, నచ్చితే చేయండి, లేకపోతే లేదండి. కొన్ని కొన్ని మ్యాట్ అంటే కొన్ని కొన్ని విషయాలు ఇందులో మీకు మ్యాచ్ అవుతుండొచ్చు, మ్యాచ్ కాకపోతుండొచ్చు. ఒకవేళ మీకు కొంచెం కొంచెమైనా మ్యాటర్ కనెక్ట్ అయింది అనుకోండి, మీదని తీసుకోండి. కనెక్ట్ కాలేదు అనుకోండి, ఒకవేళ అది మీరు కాదని తీసుకోండి. ఒక ఇది టైంపాస్ రీడింగ్ అనుకోండి, ఓకేనా? టైమ్లెస్ రీడింగ్ ఎప్పుడైనా మీ ముందుకు వస్తుంది. గట్లనే అందరూ కూడా చూసినా కూడా ఒకవేళ ఇది మీకు థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ కానీ కొన్ని పాయింట్స్ కానీ మీకు రిజనేట్ అవ్వకపోతే మరొక వీడియోకి వెళ్ళి చూడండి, అందులో అయినా మీకు సంబంధించిన మెసేజ్లు ఏమైనా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఇది మీకు రిజనేట్ కాలేదు అంటే మీరు ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ టైంపాస్ కోసం మాత్రమే అనుకోండి, ఓకేనా? ఈ రీడింగ్లో ఎవరెవరు వస్తారంటే మనకి సింగిల్ మదర్, సింగిల్ పేరెంట్, పెళ్ళి కానివారు, పెళ్ళైన వారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, సపరేషన్లో ఉన్నవారు, ఇంకా పెళ్లి కోసం ఎదురు చూస్తున్నవారు, ఇంకా లవ్ ప్రపోజల్ కోసం అంటే వన్ సైడ్ లవ్ చేస్తున్న వారు కూడా యూ వస్తారండి, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా కొంచెం మనం ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకునే కంటెంట్ ఏంటి అంటే ఒక్కొక్క క్ష ఒక్కొక్క క్షణం మిమ్మల్ని విడిచి ఉండలేని మీ పర్సన్ మీతో చెప్పలేకపోతున్న బాధలు కొన్ని ఉన్నాయంట. మీకోసం మాత్రమే కొన్ని బాధల్ని భరిస్తున్నారంట. మరి ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర లేకపోతే ఇంకెక్కడ, అది పూర్తిగా తెలుసుకోండి. మరి ఇంకొక విషయం, మీ పర్సన్ లైఫ్లో ఇదంతా ఖచ్చితంగా జరగక తప్పదు. తను అనుకున్న బంధంలో మీకు తను అన్నీ అస్సలు హ్యాపీగా కొన్ని విషయాలు హ్యాపీగా సంతోషమైన విషయాలు అయితే జరగట్లేదంట. అది మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. మీకు చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. మరి ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు? ఆ థర్డ్ పార్టీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమందికి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందనే బాధ కూడా ఉంటుంది. అంటే ఎన్ని రోజులు జర్నీ చేసినా ఆ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ వదిలి వెళ్ళిపోతున్నందుకు, అంటే ఇన్ని రోజులు జర్నీ చేశాను కదా అని ఒక ఇంట్యూషన్ వాళ్ళకు మనసులో ఉండిపోతుంది కాబట్టి మీతో ఆ విషయాన్ని షేర్ చేసుకోకపోవచ్చు. ఓకేనా? ఒకవేళ థర్డ్ పార్టీ అంటే లే మీ లైఫ్లో లేకుండొచ్చు, కొత్తగా ఎంట్రీ ఇస్తుండొచ్చు. ఆ విషయాన్ని మీతో చెప్తే ఏమేమైనా మనస్పర్ధలు వస్తాయని చెప్పేసి ఆ విషయాలన్నింటినీ కొన్నింటిని దాచివేస్తుండొచ్చు. ఏదేమైనప్పటికీ కొన్ని విషయాలను దాస్తున్నారు, అదంతా మీకోసం. ఎందుకంటే మీ మనసు బాధపడకూడదు. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, వదిలి వెళ్ళొచ్చు, కొత్తగా రావచ్చు, ఏదేమైనప్పటికీ బిజినెస్ కావచ్చు, ఫైనాన్స్ పరంగా కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా మీ మనసుకు బాధ కలిగించే విషయాన్ని ఏదైనా మీ పర్సన్ మీ దగ్గరికి తీసుకొచ్చే ఇష్టం లేదు, చెప్పాలని అనుకు అనుకోవట్లేదు. ఒక సమయం సందర్భం చూసి చెప్తారంట. మరి ఏంటి ఆ విషయాలు అనేది తెలుసుకోవాలనుకుంటే పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నేనైతే కార్డ్ షఫల్ చేస్తున్నా, ముందు చెప్పింది గుర్తుంది కదా. Okay, universe please bless me, Ganapayya please bless me, universe bless me, universe Ganapayya bless me, Shivayya bless me, Renukamata bless me, universe bless me. Thank you universe, thank you universe, gratitude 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 gratitude. అంతా మంచిగా జరుగుతుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? కరెక్ట్ రీడింగ్ అయితే రావాలి. యూనివ మా వ్యూవర్స్కి బాధ పెట్టకుండా మంచి రీడింగ్, వాళ్ళ జీవితంలో ఏదైతే జరుగుతుందో అది ఖచ్చితంగా మీరు ఇస్తున్నారని యూనివర్స్ నుంచి నేను కోరుకుంటున్నా. ఇందాక చెప్పిందంతా ఇందులో మీరు ఇస్తారు, అదంతా నిజంగానే జరుగుతుంది కాబట్టి ఇస్తున్నారు. మరి దానికి ఏదైనా సొల్యూషన్ ఉందా? ఆ సొల్యూషన్ కూడా మీరే ఇవ్వాలి యూనివర్స్ ప్లీజ్. అంటే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ అంటే వారి మనసులో ఉన్న వ్యక్తి యొక్క ఆలోచనలు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు మరి వారు కొన్ని ఒప్పందాలకు కానీ కొన్ని నిర్ణయాలు కానీ ఎందుకు సమయాన్ని కేటాయించి తీసుకోలేకపోతున్నారు? మరి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? దానికి కారణం ఏంటి? నిజంగానే థర్డ్ పార్టీ ఉందా? లేదంటే ఇంకా ఏమైనా మీ మనసులో ఉన్న వ్యక్తి వల్ల ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా? కొన్ని ఏమైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, బిజినెస్ పరంగా కానీ ఇంకేమైనా ఉన్నాయా? అసలు ఏం ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఆ ప్రాబ్లమ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. మా వ్యూవర్స్కి కరెక్ట్ రీడింగ్ అయితే రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please universe, thank you gratitude, thank you gratitude, thank you gratitude. ఇదంతా జరుగుతున్న మీ లైఫ్ మరి ఎలా ఉండబోతుంది? ఓకేనా? ఎందుకో మీ పర్సన్ మీ దగ్గర స్టెబిలిటీగా ఉండలేకపోతున్నారు. భగవంతుడి ఆశీర్వాదం మీకుంది, కానీ మంచి రోజులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీకు అంతా మంచిగా జరగబోతుంది. ఓకేనా? యూనివర్స్ ప్లీజ్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. మీ పర్సన్ అంటే మీ మీకైతే కొందరి జీవితంలో ఒక కొత్త వ్యక్తులు మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకేనా? యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రకారం నేను చెప్తున్నాను. యూనివర్స్ మీకైతే ఒక కొత్త పర్సన్ అంటే నవ్వు అంటే ఎవరైనా కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు. ఒకవేళ ఎవరైనప్పటికి కూడా మీ లైఫ్లోకి కొత్తగా అంటే ఇన్ని రోజులున్న అదంతా మలినం కానీ, ఇంకేమైనా మాటలు కానీ, వారి క్యారెక్టర్ కానీ, వారి చెడ్డతనం కానీ అంతా చంపుకొని సరికొత్తగా మీ లైఫ్లోకి రాబోతున్నారు. గట్లనే కొంతమంది అయితే స్నేహం అంటే స్నేహితుల్లాగా ఉండి లవర్స్గా మారిపోతున్నారు, లవర్స్గా ఉంటున్నారు. అలా ఉన్నవారు పెళ్ళైన వారు కావచ్చు, పెళ్ళి కాని వారు కావచ్చు, మాత్రం ఖచ్చితంగా ఉన్నారు. ఓకేనా? సోల్ కలెక్షన్ వాళ్ళైతే ఉన్నారండి. ఓకేనా? చాలా కష్టపడుతున్నారు మీ బంధం కోసం. ఓకేనా? థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉందేమో అని చెప్పి తెలుసుకోవడం కూడా జరుగుతుంది మీ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ విషయంలో కొంతమంది అయితే హ్యాపీ ఫ్యామిలీ, మ్యారేజ్ అయిన వారైతే హ్యాపీ ఫ్యామిలీ అయితే గడుపుతున్నారు, హ్యాపీగా అయితే ఉంటున్నారు. ఓకేనా? మీ పర్సన్ మీకోసం ఎదురు చూస్తున్నారు. ఎవరు ఎదురు చూస్తున్నారంటే మీ చెప్పాను కదా ఇప్పుడే, కొత్త వ్యక్తుల పరిచయాలు అయితే జరుగుతున్నాయి. మరి మీరు ఏం చెప్తారు? ఎస్ చెప్తారా, నో చెప్తారా? మీ నుంచి వారికి కావాల్సింది ఏంటంటే ఎస్ అనే ఒక పదాన్ని వాళ్ళు కావాలి అని యూనివర్స్కి కోరుకుంటున్నారు. ఓకేనా? హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అనుకుంటున్నారు, ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు. సోల్ కలెక్షన్ ఉన్నవారైతే చాలా ఎక్కువగా ఉన్నారు. ఓకేనా? సోల్ కలెక్షన్, ఓకేనా? సోల్ సోల్మేట్ కలెక్షన్ అయితే ఎక్కడైతే ఉన్నారో వారందరూ కూడా త్వరలోనే కలవ కలవబోతున్నారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీ సోల్ కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తుంది, ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు, అక్కడ మీ కలెక్షన్ కూడా ఎదురు చూస్తుంది. ఒకరికొకరు చాలా అంటే దగ్గర అయ్యే సమయం ఆసనమైంది, సమయం అయితే దగ్గరకు వచ్చింది. ఖచ్చితంగా సోల్ కలెక్షన్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కలవబోతున్నారు. తర్వాత మంచి సెలబ్రేషన్ అయితే చేసుకోబోతున్నారు. మరి ఇంకా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వారైతే చాలా బాధపడుతున్నారు, ఎప్పుడు కలుస్తాము మరి అని చెప్పేసి. మరి మీ పర్సన్కి మీరు గుర్తున్నారా లేదా అంటే ఖచ్చితంగా గుర్తుకున్నారు, ఏం మర్చిపోలేదు. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని చాలా చాలా కోరుకుంటున్నారండి. కానీ ఎంత కోరుకున్నప్పటికీ కూడా రాలేని సమయం అయితే వీరికి ఒక పర్సన్ వల్ల ఎదురవుతుంది. ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నా, ఎన్ని అవకాశాలు ఉన్నా వాటన్నిటిని కాదనుకొని వీరు మీ దగ్గరికి రావాలని అయితే కోరుకుంటున్నారండి. చాలా ప్రేమ ఉంది. మీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే దూరం పెట్టారని అనుకుంటున్నారో పాస్ట్లో జరిగినదంతా ఫ్యూచర్ లైఫ్ మొత్తం కూడా గుర్తు చేసుకుంటున్నారు. మీ గడిపిన పాస్ట్ లైఫ్ అంతా కూడా గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఎప్పుడు కలుస్తాము ఏంటి అసలు అంటే కొంచెం ఈగోయిస్ట్ పర్సన్స్ అయితే కనిపిస్తున్నారు. అలా ఉండడం వల్ల కొంచెం వీరికి హై టెంపరేచర్ ఎక్కువ అవుతుంది, కొంచెం కలవడానికి వెనక ముందు అవుతున్నారు. ఎందుకంటే అక్కడ మీ పర్సన్కి సోల్ ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఉన్నారు, సోల్ కలెక్షన్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏంటి లవ్ ప్రపోజల్ అంటే స్నేహితులుగా ఉండి ప్రేమగా మారి లవ్ చేసుకుంటున్న వారు ఉన్నారు. త్వరలో పెళ్లి చేసుకుందాము, హ్యాపీ ఫ్యామిలీగా ఉందాము. ఓకేనా? క్లారిఫికేషన్ వచ్చేసి త్వరలోనే అంటే మరికొద్ది రోజులలో మనం పెళ్లి చేసుకుందాము, సంతోషమైన ఫ్యామిలీగా ఉందాం, నీకోసం ఎంతైనా కష్టపడతాను, ఇంకెన్ని రోజులైనా నీకోసం ఎదురు చూస్తాను. వా అంటే పెద్దల్ని కానీ ఇంకా ఇన్ కేస్ ఎవరైనా కానీ అటు సైడు ఇరువైపులా కూడా ఒప్పించి చేసి మనం కలిసి ఉందాము అని చెప్పేసి మీ పర్సన్స్ అయితే అనుకోవడం జరు జరుగుతుంది. మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే కలవాలి, రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మరి రీయూనియన్ అవుతుందా లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి? మరి ఈ ఈ రీడి ఈ రీడింగ్లో రీయూనియన్ అయితే ఇప్పటివరకు అయితే కార్డు రాలేదు. ఒకవేళ వస్తే మాత్రం ఎండ్ వరకు చెప్తా, అందుకే ఎండ్ వరకు చూడమని చెప్తున్నా. గట్లనే ఈ సోల్మేట్ కలెక్షన్ వాళ్ళైతే ఒకరికొకరు ఎదురు చూసుకుంటున్నారు, చాలా దిగులుగా అంటే సంతోషంగా ఉన్నారు, చాలా చాలా అద్భుతమైన జీవితాన్ని గడపాలనుకుంటున్నారు, సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఇంకెప్పుడు కలుస్తారా, హ్యాపీ అంటే ఫుల్ఫిల్మెంట్ అంటే సంతోషమైన జీవితాన్ని గడపడానికి కోరుకుంటున్నారు అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి యొక్క ప్రేమ బయటికి ఎలా తెలియజేయాలో తెలియక మీరు ఇచ్చిన గుర్తులు, జ్ఞాపకాలు, మాట రూపంగా కావచ్చు, గిఫ్ట్ రూపంగా అంటే షర్ట్స్ కావచ్చు, బట్టలు కావచ్చు, ఏదైనా మొబైల్ కావచ్చు, కనీసం కీ చైన్ కావచ్చు, ఏదైనా గిఫ్ట్ గిఫ్టేనండి. అలాంటి వాటిని చూస్తూ చాలా వారు అంటే మీరున్నట్టే ఇంకా ఇంకా వారికి మీరున్నట్టే అని వారు అయితే బాగా ఆలోచిస్తున్నారు. మరికొంతమంది అయితే హ్యాపీ ఫ్యామిలీ అంటే ఫ్రెండ్స్గా ఉండి ప్రేమగా మారిన వారికి చెప్తున్నాను. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాత్రం ఉన్నారు, వారు చెప్పినట్టే వింటున్నారు. ఎవరైతే ఇన్ని రోజులు లవ్ అంటే లవ్ అంటే ఇన్ని రోజులు ప్రేమగా ఎవరైతే ఉన్నారో వారు ఎవరైతే ఆ ప్రేమగా ఉంటే వారిని నమ్మించి వారిని కాదని పెద్దల మాటలు విని వారికి వీరికి ఇరువైపులా మర్యాద ఇచ్చి ఆ వారికి తగ్గట్టుగా నడుచుకొని తా అంటే ఇంకా వేరే అదర్ రిలేషన్ అంటే పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. అలా ఎవరైతే పెళ్లి చేసుకున్నారో పెళ్లి చేసుకున్న వారు థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కిందకే వస్తారు. అలా పెళ్లి చేసుకున్న వారైతే ఖచ్చితంగా అక్కడ ఎవరినైతే పెళ్లి చేసుకున్నారో వారు చెప్పినట్టే వింటున్నారు. ఓకేనా? వారు ఇలా చెప్తే అలా వింటున్నారు. మనీ మైండెడ్ కనిపిస్తున్నారు, ఈగోయిస్ట్ పర్సన్ అయితే కనిపిస్తున్నారండి. ఓకేనా? మరి ఇక్కడ థర్డ్ పార్టీ చెప్పినట్టు వింటున్నారు. ఎందుకు వింటున్నారు అంటే థర్డ్ పార్టీని ఏదో రకంగా ఒప్పించి, ఎవరైతే మీరు చూస్తున్నారో వారికి చెప్తున్నాను, ఏదో రకంగా ఒప్పించి థర్డ్ పార్టీతో పెళ్లి జరగచ్చు, జరగకపోవచ్చు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, అందరికీ జరగదు, కొందరికి మాత్రమే. ఈక్వల్ డేక్ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు కొంతమంది ఈక్వల్ డేక్ ఇవ్వాలనుకుంటున్నారు, బొడమంత డేక్ వచ్చేసి మరికొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ల నుంచి రిమూవ్ కాబోతున్నారు. ఇది మీకు సంతోషకరమైన విషయం, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నా, థర్డ్ పార్టీ రిమూవ్ అయితే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కొద్దిగా కొద్ది రోజులు సమయం పడుతుంది, వెయిట్ చేయండి. థర్డ్ పార్టీ రిమూవ్ అయితే ఖచ్చితంగా అవుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, థర్డ్ పార్టీ చెప్పినట్టు వింటున్నారు. ఎందుకు వింటున్నారు అంటే వాళ్ళకు విసుగెత్తిపోయేంత వరకు వింటారు. ఆ తర్వాత థర్డ్ పార్టీ రిమూవల్ అయితే ఖచ్చితంగా ఉంది, థర్డ్ పార్టీ అయితే రిమూవ్ అవుతుంది. మరి కొంతమందిలో అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్న వారు మీరు దగ్గర కాబోతున్నారా, వారి విషయంలో మాత్రం టాక్సిక్ పర్సన్ అయితే ఎవరో ఉన్నారు, అందుకే వారు మీకు దగ్గర కాలేకపోతున్నారు. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మాత్రం కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, చిన్న చిన్న గొడవలు కావడం, దానివల్లనే మీరిద్దరు దూరం కావడం అనేది జరిగింది. మరి నేను వాటి కోసం మళ్ళీ ఒకసారి నేను రీయూనియన్ అవుతుందా లేదా అనేది అయితే చూస్తాను, ఓకేనా? మనకు రీయూనియన్ అయితే రాలేదు.
మరి కొందరిని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే దూరంగా ఉన్నప్పటికీ కూడా స్పై చేస్తున్నారు. ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఫోటోలు కావచ్చు, జ్ఞాపకాలు కావచ్చు, గుర్తులు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈగోయిస్ట్ పర్సన్ అయితే మీ లైఫ్లో ఉన్నారు. మరికొందరి జీవితంలో దేవుళ్ళ మొక్కులు అయితే చాలా ఉన్నాయి, తీర్చేసుకోండి, ఓకేనా? థర్డ్ పార్టీ నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్న మీ పర్సన్ నిజంగానే రిమూవల్ అయిపోతున్నారు. పర్సన్ అయితే మీకైతే థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని మీకు బందీ కావాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్, ఓకేనా? మరి కొంతమంది నిజంగా చెప్తున్నా, థర్డ్ పార్టీ రిలేటెడ్ ఖచ్చితంగా ఎండ్ అవుతుంది. థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వారి పాత్ర ముగిసిపోయే కాలం మరికొద్ది రోజుల్లో ఉంది. ఎవరు బాధపడద్దు. కర్మ కర్మానుసారం మీ జీవితంలో ఎవరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు, ఓకేనా? కర్మ అంటే కార్మిక రిలేషన్షిప్ అని అనుకోవచ్చు. కర్మ ఇన్ని రోజులు మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఈ థర్డ్ పార్టీ వాళ్ళకు కూడా చెప్తున్నాను, బాధపడద్దు. మీ పర్సన్ గొడవలు పెట్టుకొని మీ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారని చెప్పేసి మీరు అస్సలు బాధపడద్దు. ఎందుకు అంటే మీ లైఫ్లో ఎంతవరకు ఉండాలి అని రాసి పెట్టుంటే అంతవరకే ఉంటారు, ఓకేనా? మీరు అవునన్నా కాదన్నా మీ పర్సన్ మాత్రం అవునన్నా కాదన్నా మీ పర్సన్ మాత్రం మీ లైఫ్లో ఖచ్చితంగా వెళ్ళిపోబోతున్నారు. వారికి నచ్చిన వారితో వారు బందీ అయిపోతున్నారు. ఇది గుర్తుపెట్టుకొని మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. అస్సలు ఈ క్షణం మీరు బాధపడుతుండొచ్చు, ఇంతకు మించి మీరు ఇంకా సంతోషంగా ఉంటుండొచ్చు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక థర్డ్ పార్టీ రిమూవల్ అంటే కొంతమంది కొంతమందికి షాడెస్ట్ అంటే వేధించడము, ఇలా అంటే ఇబ్బందులు పెట్టే వ్యక్తులు కూడా ఉంటారు. అలాంటి వారు కూడా వెళ్ళిపోతే కూడా మీ జీవితం చాలా బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది. వెళ్ళిపోతారని మాత్రం బాధపడద్దు. ఇదేంటి థర్డ్ పార్టీ రిలేషన్షిప్ వెళ్ళిపోతుందని థర్డ్ పార్టీ కూడా అక్కడ బాధపడతారేమో, కానీ బాధపడద్దు, వెళ్ళిపోవద్దు. అర్థమవుతుందా? One second. టోటల్గా అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు దూరం అయిపోతున్నారని చెప్పేసి బాధపడద్దండి. ఎందుకంటే మీ లైఫ్లో కర్మ ఎంతవరకు ఉందో అంత ఫేస్ చేసి ఖచ్చితంగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారని బాధపడద్దు, ఉన్నారని సంతోషించకండి. అందరికీ చెప్తున్నా, బాధ పెట్టాలని ఎవరినైతే అనుకోవట్లేదు. గట్లనే ఇంకొకరికి కోర్టు కేసులు ఎవరికైతే నడుస్తున్నాయో వారికైతే జడ్జిమెంట్ అయితే రాబోతుంది, ఓకేనా? ఒక జడ్జిమెంట్కి అయితే వస్తున్నారు, ఖచ్చితంగా మీ విషయంలో ఒక జడ్జిమెంట్ తీసుకోబోతున్నారు. మరికొంతమందికి మంచి లైఫ్ని, మంచి సంతోషకరమైన జీవితం ఎవరైతే కోరుకుంటున్నారో వారైతే సంతోషంగా ఉండబోతున్నారు. మరి ఇంకా మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మరి రీయూనియన్ అయితే ఖచ్చితంగా అవుతుందా లేదా? Please universe bless me. కొంచెం అయితే రీయూనియన్ అయితే అవుతుంది, అలా అని చెప్పేసి ఇప్పుడే కాదండి, సమయం పడుతుంది, ఓకేనా? ఇప్పుడే కాదు, ఫాస్ట్ లైఫ్ని అంతా గుర్తు చేసుకుంటున్నాను. రీయూనియన్ కావడానికి సమయం అయితే పడుతుంది.
ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీ పర్సన్ మీకు బందీ అయిపోయారు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికి బందీ అయిపోయారు. మీరు అనుకుంటున్నట్టు మీ పర్సన్ మీ దగ్గర కొన్ని విషయాలు దాచేస్తున్నారు, చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఎవరైనా కొత్త వ్యక్తులు అలాంటి పరిచయాలు కానీ ఇంకేమైనా జరగచ్చు. ముందులాగా మీ పర్సన్ మీతో ఉండకపోవచ్చు, అంటే ముందున్నంత ప్రేమగా ఉండకపోవచ్చు, ముందున్నంత ప్రేమగా మిమ్మల్ని చూసుకోకపోవచ్చు. ఎందుకంటే ఆ ప్రేమ ఎందుకు చూసుకుంటలేరు, ముందులాగా ఎందుకు మా పర్సన్ అంటే మీ పర్సన్, ఓకేనా, ఆమె కావచ్చు అతను కావచ్చు, బోత్ ఆఫ్ you, సరేనా. అయితే ఎందుకు చూసుకోవట్లేదు అని అనుకుంటే చెప్పాను కదా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో కొంతమంది ఉన్నారు, కొంతమంది మాత్రం లేరు. ఎలా ఉన్నారు అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కానీ కొన్ని సమస్యలతో అయితే ఉన్నారు. కొన్ని మీ దగ్గర చెప్పలేకపోతున్నారు. సోల్ కలెక్షన్ వాళ్ళు కూడా ఉన్నారండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే ఇప్పుడే అయితే కలిసే అవకాశం లేదు, కొంచెం టైం అయితే పడుతుందండి. మరి కొంచెం మంది అయితే కలిసిపోయారు ఆల్రెడీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలిసిపోయారు. ఇంకా సోల్ కలెక్షన్ కానీ లవ్ మ్యారేజ్ కానీ చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో మరి కొద్ది రోజులలో వారు ఇరువురిని అటువైపులా ఇటువైపులా ఒప్పించైనా సరే, లేకపోతే వన్ సైడ్ అయినా సరే ఏదో ఒక రకంగా లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అయితే కాబోతున్నాయి. పెళ్లి చేసుకోబోతున్న వారు కొంతమంది చాలా ఉన్నారు. హ్యాపీ ఫ్యామిలీ అయితే ఎవరైతే ఉందో హ్యాపీ ఫ్యామిలీలో మ్యారేజ్ అయిన వారైతే ఎక్కువగా కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయిన వారికి ఈ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే ఎక్కువగా ఉంది. అట్లనే పెళ్లి కాని వారికి అయితే ఎక్కువ లేదు, పెళ్ళైన వారికే ఎక్కువగా కనిపిస్తుంది. ఓకేనా? మరి ఏదైనా సరే కానీ మొత్తానికైతే థర్డ్ పార్టీ రిమూవ్ అయితే ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు దేన్ని అంటే ప్రతి దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూడొద్దు. మీ పర్సన్ గురించి మీరు ఎక్కువ ఎంత ఎంత బాధపడుతున్నారో మీరు ఆలోచించుకోండి. ఇక్కడ ఈక్వల్ డేకి వచ్చింది. అలా అయినా సరే ఈక్వల్ డేకి ఇస్తే సమానంగా చూసుకునేవారు మరికొంతమంది ఉంటారు, మరికొంతమంది third party relationship move on అయిపోతున్నారు, మరికొంతమంది థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా వింటున్నారు. ఇక కొందరికి పెళ్ళైన వారు చాలామంది కనిపిస్తున్నారు, పెళ్లి చేసుకోబోతున్న వారు, హ్యాపీ ఫ్యామిలీ ఉన్నవారికి చిచ్చారు పిడుగులో ఎవరో మధ్యలో వచ్చిన వారు కూడా ఉన్నారు. అలాగే హ్యాపీ ఫ్యామిలీ కూడా ఉంది, జడ్జిమెంట్ కూడా ఉంది, గట్లనే లవ్ ప్రపోజల్ ఉంది. మంచి మంచి ఆఫర్స్ అయితే రాబోతున్నాయి. చాలా మంచి రీడింగ్, మంచి పాజిటివ్ కార్డ్స్ అయితే వచ్చినాయి, నెగిటివ్ అయితే ఏం రాలేవు. చాలా బాగుంది ఈ రీడింగ్ అయితే, అస్సలు మిస్ కావద్దు. మీరు ఈ రీడింగ్ చూసి ఎలా ఫీల్ అయ్యారు, మీకు ఎలా రీ అంటే ఎంతవరకు కనెక్ట్ అయ్యింది అనే విషయాన్ని మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఏంజల్ని అయితే అడుగుదాం. మరి యూనివర్స్ ప్లీజ్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి ప్లీజ్.
మధ్యలో దగ్గు వస్తుంది, ఎందుకంటే నాకు కొంచెం ఫీవర్ వచ్చిందండి, ఎవరు ఏమనుకోవద్దు. ఏంజల్ బ్లెస్సింగ్స్ ఏమున్నాయంటే మీరు ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి, చెడులో మంచిని వెతకండి, ఓకేనా? చెడు ఎవరికి చేయకూడదు, ఓకేనా? మీరు ఏవైతే ఆలోచిస్తున్నారో అవన్నీ కొంచెం ఆలోచనలు పక్కకు పెట్టి పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ దూరం ఉన్న పర్సన్ అయితే, దగ్గర ఉన్న పర్సన్ కోసం కూడా మీరు అలా నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గా ఆలోచించండి. ఏ కొన్ని కొన్ని చెడు ఆలోచనలకు మీరు దూరంగా ఉండడం చాలా మంచిది. మీకు ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే తిరిగి సంపాదించుకోండి, ఓకేనా? చెడులో మంచిని వెతకండి, ఎవరిని కూడా దూషించి ద్వేషించి మాట్లాడకండి. ఏదైతే కొన్ని మిస్టేక్లు చేశారో అవన్నీ సర్దిద్దుకొని పశ్చాత్తాపం చేసుకొని క్షమించండి, సారీ అని చెప్పుకోండి యూనివర్స్కి. ఖచ్చితంగా మీకు చాలా అంటే హ్యాపీ ఫ్యామిలీ అయితే ఉండబోతుంది, ఓకేనా? మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది, మీకు ఏదైతే చేయాలని అనిపిస్తుందో అది చేసేయండి. ఏది జరిగితే అది జరుగుతుంది. ఏదేమి జరిగినా కానీ మీ లైఫ్లో ఒక మంచి గుణపాఠం లాంటిది. ఎందుకంటే పడ్డోడు ఎప్పుడు చెడ్డవాడు కాదు, ఓకేనా? రిమైనింగ్ పాజిటివ్ అంటే మీరు ఎప్పుడైనా పాజిటివ్గా ఆలోచించుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఎస్ అయితే వచ్చింది, ఓకే. అందరైతే మీరు ఈ రీడింగ్ని మిస్ కాకుండా అయితే చూసి మంచిగా ఆనందంగా ఉంటారని అయితే నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరి ఆల్ఫాబెట్స్లు మరి మనకి ఈరోజు ఏమున్నాయి చూద్దాం, ఓకేనా? S K C T H D X P W G Y A I Q, okay, B Z M U F. ఈ లెటర్సే ఉన్నాయంటే ఇంకా ఉంటాయి. కాకపోతే మేషం నుంచి మీనం వరకు ఖచ్చితంగా పన్నెండు రాశుల వరకు ఇది ఖచ్చితంగా వర్తిస్తుంది. నాది కాదా నాది కాదా అని మాత్రం అనుకోవద్దు, ఓకేనా? యూనివర్స్ అయితే మీకు మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చింది, ఓకే. మరి పెండిలం ప్లీజ్ ఒక మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలుస్తారా కలవరా? సే ఎస్ are no. ఇప్పుడు ఈ మంత్ కాకుండా నెక్స్ట్ మంత్ అయినా సరే కలుస్తారా లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు? Please bless me universe.
సే మేబీ వచ్చింది అంటే సిక్స్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయండి. ఓకేనా? డయల్ చేస్తున్నా చూసుకోండి. ఫోర్, మళ్ళీ ఫోర్, మళ్ళీ five, four four five three four, four three times, five ఒకటి, త్రీ ఒకటి, ఫోర్ త్రీ టైమ్స్ ఎవరికి వచ్చిందో చెప్పండి. ఫిఫ్త్ ఐదు సార్లు వేసాను, అయిపోయింది. ఓకేనా? ఓకే, అందరూ కూడా ఈ రీడింగ్ మీకు ఎంతవరకు అయితే కనెక్ట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. ఓకేనా? ఇలాగే మీ ఆదర అభిమానాలు నా పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని. లైవ్ అయితే లైవ్లోకి వస్తాను, అందరూ లైవ్లోకి అయితే రండి. వస్తే మీకు కూడా కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి. వస్తారని నేనైతే ఆశిస్తున్నాను. అందరూ కూడా లైవ్లోకి రాగలరు. ఓకేనా? గట్లనే మన పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలి. ఆ గణపయ్య బ్లెస్సింగ్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి. అందులో పాటు నాకు కూడా ఉండాలి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.